పెళ్లి కళ వచ్చేసిందే బాలా.
అటుకెలే యాటికి పోతుండవు, అంత బాగా రెడీ అయ్యావే?
పెళ్లి సూపులు పోతున్నాను మామ.
నాకు చెప్పకుండా పోతుండవా?
నీకు చెప్తే నువ్వు పెంట పెంట చేస్తావు, అందుకే చెప్పలేను నాన్న.
లే, నాకు తెలియకున్నట్లే నీవెట్ల పెళ్లి చేసుకుంటావో నా నిన్ను చూస్తానులే.
మామ నీ కాలు పట్టుకుంటా మామ, నువ్వు మాత్రం దావద్దు మామ.
ఏ దాలే, బంగారు లాంటి పిల్లని సెట్ చేస్తున్నాను, నాతో పాటు నువ్వు దాలే.
నాకు ఆ బంగారం పెళ్ళమే వద్దు, వెండి పెళ్ళం ఉంటే చాలు. నువ్వు మాత్రం దావద్దు, నువ్వు వస్తే పెంట పెంట చేస్తావు.
నీవు నన్ను వద్దంటే నీ లవరు కొడుకు మీద ఒట్టే చూడలే, నీ లవరు కొడుకు మీద ఒట్టే చూడలే.
అమ్మో అట్లా వద్దులే మామ, ఫోన్ దా. కానీ నువ్వు ఏం చేయకూడదు చూడు, ఊకే ఉండాలా. నానే మాట్లాడతాను, నువ్వు నోరు మాత్రం లేపొద్దు.
మీదొట్టలే, నన్ను ఏం చేసేలేను, పోదాం ఉన్నాడు అట్లయితే.
ఏదో తేడాగా ఉంది.
కాదు, నాకు లవరే లేదు, లవర్ కొడక. ఏ మామా
ఏమని?
కాదు నాకు లవరే లేదు, మరి దాన్ని కొడుకు పోయినట్ట
ఏ అవన్నీ సంబంధం లేదు, ఒట్టంటే ఒట్టే నాకే, ఒట్టంటే ఒట్టే నాకే.
సాంప్రదాయిని సుప్పిని.
ఏయ్ నమస్కారం, తర్వాత చెప్తులే. ఆ పిల్లని పిలి, ఆ పిల్లని పిలి, చూస్తాం ఫస్ట్ మామ.
అట్లా అడగకూడదు మామా.
మాట్లాడకూడదు మామ,
నువ్వు అట్లా చెప్తే అట్లా మాట్లాడకూడదని నాకే.
దండి కూర్చున్నాం దండి. చెప్పండి అబ్బా, ఏం చేయండి?
నాకు ఒక క్వార్టర్, ఈయనకి ఒక రెండు క్వార్టర్లు, ఒక సిగరెట్ చాలు కదా. ఈయనకి స్ట్రింగ్ లేకుంటే తాతలాడా, ఈయనకి స్ట్రింగ్ లేకుంటే తాతలాడా. నాకేం ఒట్టిదైనా పర్లేదు తాగిడుస్తున్నానా, మరి ఎక్కువ తాతే నాయాల తిడుతుందప్ప, రవంత తాతను అంతేనానా.
అనకూడదు అనకూడదు. ఏ ఏం లేదు అన్న, అసలు ఏం లేదు మామ, ఊకే జోక్ చేస్తున్నాడు.
మామ నన్ను సంసారి సుదిముదిరి, నన్ను తాగేలేను, మంచోడని చెప్పాను మామ.
నీ సంసారా నీ సంసారం అనేది నాకు చెప్పాలి కదా, నాకేమి నిన్నే చెప్పిన వాళ్ళకి నాన్న.
పెళ్లి కొడుకు తాతాడా? కాదబ్బా, ఇప్పుడు పిల్లలు బాగాలేరు, ఎవరన్నా ఒక లవ్ చేసాడే.
ఏయ్ ఏటికి లేదా, మొన్న ఒకదాన్ని పీకుల దాకా ప్రేమించాడు ఈడ.
చెప్పొద్దు
అప్పుడు అడిగేదని అప్పు చేసి మరి ఏం అడిగితే అది కొనిస్తుండేడ.
వద్దు మామా.
యాటికి అడిగితే ఆటికి తొలికం పోతుండే. అప్పుడు అంటే పడి చచ్చిపోతుండే అన్న. అప్పుడేమే లాస్ట్కి ఈయన్ని ఇడిచిపెట్టి ఇడిచా, వేరే పెన్నులు చేసి కానీ పోయి ఇడిచేది.
ఏంటి చెప్తే మామ, ఇది కూడా చెప్పడం అవసరమా?
ఏ అన్ని చెప్పలే మరి వాళ్ళకే. రేపు మా మీద మాట తాగకూడదు, రేపు మా మీద మాట తాగకూడదు. ఏమనకంటే ఉనివన్నీ చెప్పిడాలి వాళ్ళకే.
ఏపా ఇది చెప్పేది ఒక నిజమా?
ఆహా లేదు, జోక్ చేస్తుండడు.
ఇంత పని కాకుండా నా బిడ్డవా?
ఏ ఏమంటే మా వాడు పని దాక్కున్నాడు అంటే మరి నీ వద్దు నీ పిల్లొద్దు పోలే. అప్పుడు ఒకటి పోయేదే, ఇది అంత లేదే, మకం బాగాలేదు ఏం బాగలేదు, మకం బాగాలేదు ఏం బాగలేదు, ఇట్లా డెబ్బై ఆరు చేసాం పోలే. నీ పిల్లొద్దు నీ వద్దు. ఎక్కువ మాట్లాడడానికి సొన్నే పోతుంది చూడాలి ఇప్పుడు, సొన్నే పోతుంది చూడాలి ఇప్పుడు. దాలే ఆ పిల్లొద్దు ఏమొద్దు పోందాలే.
ఏ నట్టు మాట్లాడాలి, అట్లా మాట్లాడతావు?
రే నట్టు మాట్లాడుకుంటే ఏం చేస్తావాలే? నీ పిల్ల వద్దు నీ వద్దు రే. రెండు దినాల్లోనే బంగారు అట్లా పిల్లని తెచ్చి పెళ్లి చేస్తున్నాలే వానికి. ఇదేదో మూతి బాగాలేకుండా పోలే. నీవే బాగలేవు అదేం బాగుంటుందలే, నీవే బాగలేవు అదేం బాగుంటుందలే, పోలే.
మా ఇంటికి వచ్చారు బాగా.
ఆ ప్లేస్ సెట్ అయ్యలేదు. ఇంకా బంగారం లాంటి పిల్లని ఎట్లా తీసుకుని వస్తే, ఎక్కడ తీసుకుని వస్తావా?
బంగారు అట్లా పిల్ల లేకుంటలేదలే. అడక్కదాన్ని అడక్కదాన్ని అన్న తెచ్చి నీకు పెళ్లి చేస్తున్నాను, అయిపోయానా?
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను
నీకేం పెళ్లి కావాలంతే పెళ్లి చేస్తాను.
లేదు, నువ్వు ఉన్నంత వరకు నాకు పెళ్లి వేయలేదు, నాకు కన్ఫర్మ్ తెలుసు. నాకు ముందే చెప్పాను, నువ్వు దావద్దు మామ దావద్దు మామ ఇంటివే వినలేదు. నాకు పెళ్లి చేసేలేవు నువ్వు, సన్యాసంలో కలిసిపోతాను నాకు.
పోలే.
సబ్స్క్రైబ్.